ఓం నమః శివాయ. శ్రావణ మాసంలోనే సముద్రమథనం జరిగినట్లు పురాణాలు చెబుతాయి. ఆ సమయంలో హాలాహల విషం బయటకు రాగా దానిని Shivudu పీల్చి లోకాలను కాపాడాడని చెప్తారు. అందుకే శ్రావణ మాసంలో Shivuడిని పూజించడం అత్యంత పుణ్యంగా పరిగణించబడుతుంది. కావున శ్రావణ సోమవారాల్లో Shivuడిని ఆరాధించడం ద్వారా పాప పరిహారం, ఆయురారోగ్యం, శాంతి సంపదలు వృద్ధి కలుగుతాయని విశ్వాసం. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వకాలంలో నైమిషారణ్యంలో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పారు కదా, ఏ వ్రతమును ఆచరించడం వల్ల శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమైన వ్రతమునొకదాన్ని మాకు ఉపదేశించండి అని ప్రార్థించారు. అప్పుడు సూతుడు ఇలా అన్నాడు. మహాత్ముడైన మహర్షులారా, కొంతకాలం క్రితం పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే ప్రశ్న వేయగా Shivudu ఆమెకు ఒక రహస్యం చెప్పాడు. ఆ రహస్యమునే నేను మీకు చెప్తాను అని చెప్పడం ప్రారంభించాడు. ఒకరోజు కైలాసంలో దివ్యరత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుణ్ణి Parvathi ఏకాంతంలో ఈ విధంగా ప్రశ్నించింది. దివ్యమైన ముఖారవిందముపై మందహాసము, చేతులలో అభయపు ముద్రలు, పులి చర్మమును ధరించిన భగవంతుడైన సదాశివుణ్ణి ఆమె అడిగిన ప్రశ్న ఏంటి అంటే, స్వామి, నేను అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ అల్ప ప్రయాసతే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకదాన్ని నాకు ఉపదేశించండి అని అడుగుతుంది. అది విని మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్తాను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలో ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ సోమవార వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించువారు ఏమేమి కోరుకుంటారో దాన్ని వారు అతి శీఘ్రంగా పొందుతారు. దరిద్రులు ధనవంతులు అవుతారు, కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు, ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు, రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగును, ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము. అంతటా Parvathi, స్వామి, దయచేసి ఈ వ్రతంను ఆచరించు విధానం కూడా చెప్పండి అని ప్రార్థిస్తుంది. అందుకు పరమేశ్వరుడు ఇలా చెప్పసాగాడు. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరించుటకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు ప్రాశస్తమైనవి. ఆ రోజుల్లో వచ్చు 16 సోమవారాలలో ఈ వ్రతమును స్త్రీలు ముత్తైదువులు ఆచరించవలెను. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలముననే స్నానాది నిత్యకర్మలను ముగించుకోవాలి. పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకోవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చు ఈ పూజలో.
బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలు చేయాలి. ఈ వ్రతమునకు కావలసిన ప్రసాదం ఇదే. ప్రసాదమును శివునకు నైవేద్యం పెట్టి దాన్ని 3 భాగాలుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచాలి. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా ఆ 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. 17వ సోమవారమున ఉద్యాపన చేయాలి. 16 సోమవారముల యందు పూజించిన మట్టి లింగములను 17వ సోమవారం నాడు జలమునందు వదిలేయవలెను. ఆ రోజున శక్తి కొద్దీ బ్రాహ్మణులకు అన్నదానం చేయవలెను. ఈ విధముగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించాడు. అది విని Parvathi, స్వామి, ఈ వ్రత విధానం చెప్పి అనుగ్రహించారు. దీన్ని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములను పొందగలరో వివరంగా తెలపండి అని ప్రార్థిస్తుంది. అంతట Shivudu వ్రత పూజా ఫలమును చెప్పనారంభించాడు. Parvathi, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించటం వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకా నాకు జ్ఞాపకం ఉన్నది. నేను నీకు పతిగా కావాలను అనే ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైన తపస్సు చేశావు. అప్పుడు దేవతలు, సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యం ఎందుకు అని ప్రార్థించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నిన్ను సంబోధిస్తూ శివునికున్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ, Shivudu విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి, అతన్ని కాకుండా నీవు వేరెవరినైనను వివాహమాడరాదా అని పరిహసించి తిని. అంతటి నీకు పట్టరాని కోపం వచ్చింది. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపము, Shivudu లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపావు. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతమాచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల, గంధర్వుల సముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినయ్యాను అని చెప్తాడు పరమేశ్వరుడు. అంతటా Parvathi కూడా సంతుష్టురాలై, స్వామి, వ్రతమహిమ తెలిసినది. నాలా వేరెవరు కూడా ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలమును పొందారో చెప్పవలే అని ప్రార్థిస్తుంది. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పడం ఆరంభించాడు. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరమున వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్యులు చెప్పారు. అంతటా రాజు చాలా దుఃఖితుడయ్యాడు. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీని పరిహారం తెలిపారు. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునికిచ్చి చిత్రవర్మ వివాహం చేశాడు. ఇల్లరికం వచ్చిన అల్లునితో రాజుకు కాలం సంతోషంగా గడుపుచుండేవాడు. ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి వెళ్ళాడు. దురదృష్టవశమున నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయాడు. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖం కలిగింది. సీమంతిని కూడా సహగమనముకు సిద్ధపడెను. అంతటా యజ్ఞవల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతించకు, నేను నీకొక వ్రతమును ఉపదేశిస్తాను, దానివలన వైధవ్యం నుండి నీకు నివృత్తి కలుగుతుంది అని చెప్పి 16 సోమవారాల వ్రతమును ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారం చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించింది. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలా తిరిగి వచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతిపత్నులు వ్రతమహిమచే మళ్ళీ ఒకటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటనను కూడా చెప్పసాగాడు. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యం కొరకు ప్రార్థించెను. మహాశివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు కల సజ్జనుడైన కుమారుడు కావాలనా, 100 సంవత్సరముల ఆయువు కల అత్యధమ పుత్రుడు కావాలా అని ప్రశ్నిస్తాడు. ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువు కల సత్పురుషుడు చాలు అని అంటాడు. Shivuడి అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మిస్తాడు వారికి. ఆయువు మిగియచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతంను ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవంతిని పరిణయమాడాడు. సంతానము లేనందున ఆమె 16 సోమవారాల వ్రతం ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబా అని పేరు పెట్టిరి. శ్రీకృష్ణుడు ఈ వ్రతంను వృద్ధుడు యోగ్యుడు అయిన బ్రాహ్మణునకు ఉపదేశించాడు. దాని ఫలమున దరిద్రునకు సామ్రాజ్యం చిక్కెను. శివపార్వతులు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపంలో దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడసాగారు. అందులో శివునకు అపజయం కలిగింది. వైశ్యుడే గెలిచెనని పూజారి అసత్యం పలికాడు. Parvathi కి కోపం కలిగింది. అసత్యం పలికిన అర్చకునికి తత్క్షణమే కుష్ఠరోగి కమ్మని శపిస్తుంది. అర్చకుడు వికృత రూపుడయ్యాడు. శివ శంకర అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. తక్షణమే సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారాల వ్రతమును ఆచరించుము, దీనివలన నీ రోగము నయమవుతుంది అని పలుకుతుంది. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారాల వ్రత ఆచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణ అయింది. అనంతరం శివుని కృప వలన శివ సాన్నిధ్యం పొందాడు. మార్కండేయ పురాణం నందు చెప్పబడిన శివపార్వతీ సంవాద రూపమునున్న 16 సోమవారాల వ్రతకథ సంపూర్ణం. అత్యంత మహత్తరమైన ఈ శ్రావణ సోమవార వ్రతకథ గురించి తెలుసుకున్నాం కదా. పూర్వం అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. అతడు శివభక్తుడు. సమాజంలో ఎంతో పేరు ఉన్నా ఆయనకు బిడ్డలు లేరనే బాధ తొలచివేసేది అతన్ని. తర్వాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారు అని నిత్యం ఆందోళన చెందుతూ ఉండేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం ఉపవాసముంటూ రోజూ సాయంత్రం శివాలయంలో నెయ్యి దీపం వెలిగించేవాడు.
ఇలా చాలా ఏళ్లు గడిచాయి. ఒకరోజు పార్వతీదేవి ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తుడు అని Shivudu తో చెప్పి అతడికి కొడుకు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నిస్తుంది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్తాడు. తల్లి Parvathi అందుకు ఒప్పుకోలేదు. శివుణ్ణి ఏదోలాగా ఒప్పించి ఆ రోజు రాత్రి Shivudu వ్యాపారికి కలలో కనిపించి అతనికి కొడుకును ప్రసాదిస్తాడు. అయితే ఆ కుమారుడు 16 ఏళ్లే బతుకుతాడని మహాదేవుడు వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్నా మరొక పక్క తక్కువ కాలం జీవిస్తాడనే విచారం వారు వ్యక్తం చేశారు. కానీ ఆ వ్యాపారి మాత్రం సోమవారం వ్రతం కొనసాగించాడు. శివపూజను యథావిధిగా చేసేవాడు. శివుని దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతనికి అమర్ అని పేరు పెట్టారు. 12 సంవత్సరాల వయసులో అతను తన మామ దీప్చంద్తో కలిసి కాశీకి చదువుకోవడానికి వెళ్తాడు. దారిలో ఎక్కడైతే రాత్రి విశ్రాంతి తీసుకున్నాడో అక్కడ యాగాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజకుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్తాడు. తన కుమారుడికి ఒక కన్ను చెవులు ఉండటంతో వరుడు తండ్రి ఆందోళనకు గురయ్యాడు. వివాహం జరగదేమో అన్న భయం అతన్ని వెంటాడింది. పెళ్లికొడుకు తండ్రి అమర్ను చూసి పెళ్లికొడుకుగా నటిస్తే బోలెడు డబ్బు ఇస్తానని చెప్తాడు. దురాశతో మామ దీప్చంద్ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చేయబోతున్నాను అని రాస్తాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తేల్చుకోండి అని చెప్తాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరిస్తుంది. మరోవైపు అమర్ కాశీలో విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. 16 ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా అమర్ యాగం చేశాడు. అన్నదానం, దానాలు, దక్షిణలతో బ్రాహ్మణులకు సంతృప్తి చేశాడు. ఆ తర్వాత రాత్రి సమయానికి Shivudu కోరిక మేరకు అమర్ ప్రాణం విడుస్తాడు. అమర్ మరణ వార్త తెలిసి అతని మామ కన్నీరు మున్నీరుగా విలపించారు. చుట్టుపక్కల జనం గుమిగూడారు. Shivudu Parvathi అక్కడి నుండి వెళ్తున్నారు. దీప్చంద్ ఏడుపు శబ్దం విన్న Parvathi తల్లి తన బాధను తొలగించమని శివుణ్ణి కోరింది. Shivudu మాత Parvathi తో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుష్కుడు అని చెప్పాడు. మీరు తిరిగి అతన్ని బతికించండి అని పార్వతీదేవి శివుణ్ణి వేడుకుంటుంది. తల్లి అభ్యర్థన మేరకు Shivudu అమర్ని పునర్జీవితుణ్ణి చేశాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత అమర్ మామతో కలిసి యువరాణి నగరానికి చేరుకొని అక్కడ యాగం నిర్వహించాడు. రాజు అమర్ని గుర్తించాడు. అతన్ని ఇంటికి తీసుకువెళ్లి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. కుమారుడు సజీవంగా ఉండటం చూసి వ్యాపారి కుటుంబానికి ఆనందం అవధులు లేకుండా పోయింది. అదే రాత్రి Shivudu మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ముగ్ధుడై అమర్కు దీర్ఘాయువు ప్రసాదించినట్లు తెలిపాడు. ఈ విధంగా శ్రావణ సోమవారాలలో ఆది దంపతులైన ఆ శివపార్వతులను పూజించి వారి అనుగ్రహాన్ని పొందుతారు.